హలో నానా.
ఏంటమ్మా?
ఎక్కడున్నావు?
నేను డ్రైవింగ్లో ఉన్నాను, తర్వాత మాట్లాడతా, ముందు కాల్ కట్ చేయి.
ఆ? నాన్న ముందు కాలు కట్ చేయమన్నాడు. ముందు కాలు ఇదా ఇదా? ఉండు, అమ్మని అడుగుతా. అమ్మా, నాన్న ముందు కాలు కట్ చేయమన్నాడు. ముందు కాలు ఇదా ఇదా?
అదే అమ్మా, ఇంటికి వచ్చినప్పుడు కుడికాలు ముందు పెడతారు కదా, అదే ముందు కాలు.
సరిపోయారు ఇద్దరూను.
ఎందుకమ్మా?
నానేమో కాలు కట్ చేయమన్నాడు.
కాలు కట్ చేయమన్నాడా? ఉండైతే కత్తిరి తీసుకొస్తా.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి,
షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.